హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు బ్లౌజ్ కటింగ్ వచ్చేసి నడుము సైజు థర్టీ టూ పలక మెడ బ్లౌజ్ కటింగ్ అండి. నన్ను లైవ్లో కావచ్చు, కామెంట్లో కావచ్చు, చాలాసార్లు పలక మెడ కటింగ్ చెప్పండి అక్క అని అయితే అడిగారండి. ఫైనల్లీ ఈరోజైతే పలక మెడ బ్లౌజ్ కటింగు చెప్తున్నాను. పలక మేడలో కూడా వెడల్పుగా పెట్టుకునే పలక మేడ, లేదంటే కొంచెం దగ్గరగా పెట్టుకునే పలక మేడ, రెండు రకాల కటింగ్ అయితే ఉంటుందండి. ఇప్పుడు నేను చూపించేది పైకి కిందకి, అంటే నెక్ దగ్గర కింద వీపు దగ్గర సేమ్ సమానంగా వచ్చే పలక మేడ కటింగ్ అయితే చెప్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే కొత్తగా ఎవరన్నా మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఫస్ట్ లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నానండి. క్లోజు మన వైపు ఉండాలా, ఓపెన్స్ అవతల వైపు ఉండాలండి. కొలత బ్లౌజ్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ బ్లౌజు ఏ బ్లౌజ్ అయినా మనం కట్ చేసుకునేటప్పుడు ముందుగా బ్లౌజ్ పొడుగు అయితే చెక్ చేసుకోవాలండి. ఇక్కడ నేనైతే బ్లౌజ్ పొడుగు చెక్ చేసుకుంటున్నాను. పదమూడు ఇంచులు అయితే వచ్చిందండి. ఒక్క హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువగానే పెడుతున్నాను. పదమూడు ఒక హాఫ్ ఇంచ్ కలుపుకుంటే పదమూడున్నర. అలాగే కుట్ల కోసం హాఫ్ ఇంచే యాడ్ చేస్తానండి నేను. ఈ ప్లేస్లో మీరు కావాలంటే వన్ ఇంచ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే హాఫ్ ఇంచ్ యాడ్ చేసి పద్నాలుగు ఇంచుల వరకు అయితే మార్క్ చేశానండి బ్లౌజ్ పొడుగు. అలాగే ఇప్పుడు నడుము లూజ్ అయితే చెక్ చేసుకుంటున్నాను. ఖర్చులు వదిలేసి ఇలా మంచి వైపు బ్లౌజ్ పెట్టుకొని నడుము అయితే ఫస్ట్ కాజా వరకు చెక్ చేసుకోవాలండి. ముప్పై రెండు ఇంచులు వచ్చింది. ముప్పై రెండు ఇంచుల్లో నాలుగో భాగం ఎనిమిది ఇంచులండి. అలాగే నడుము డాట్ల కోసం ఒక ఇంచు ఎక్స్ట్రా, ఖర్చుల కోసం రెండు ఇంచులు ఎక్స్ట్రా అండి. మొత్తం మూడు ఇంచులు అయితే ఎక్స్ట్రా పెట్టాను. టోటల్గా చూసుకుంటే మనకి నడుము లూజ్ వచ్చి పదకొండు ఇంచులు పెట్టుకున్నామండి ఖర్చులతో సహా. ఇక్కడ గమనించారా, బ్లౌజ్కి చంక పొడుగు గొలిచిన ఎనిమిది ఇంచులే వచ్చింది. నేను టైలరింగ్ క్లాసెస్లో చెప్పిన ప్రకారం చూసుకున్నా కూడా మనకి ఎనిమిది ఇంచులే, పద్నాలుగు ఇంచుల బ్లౌజ్ పొడుగుంటే ఎనిమిది ఇంచులు చంక పొడుగు వస్తుందండి. ఇక్కడ ఇన్ని మార్కులు పెట్టాను ఏందా అని మీకు డౌట్ రావచ్చు. నా పక్కనే డౌట్స్ అయితే అడుగుతున్నారండి, అంటే షోల్డరు ఏ సైజుకి ఎంత పెట్టుకోవాలక్క అని. ఇంకా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తా, మీకు కూడా చెప్తున్నానండి. ఈ థర్టీ టూ సైజు నడుము బ్లౌజ్కి నెక్ వచ్చేసి రెండున్నర ఇంచులు, షోల్డర్ వచ్చి మూడు ఇంచులు పెట్టుకోవాలండి. ఆ మార్కులు చూసి కన్ఫ్యూజ్ అవుతారని నేను క్లియర్గా అయితే మీకు చెప్తున్నాను. నెక్ వచ్చి రెండున్నర, షోల్డర్ వచ్చి మూడు ఇంచులండి. వెడల్పు పలక మేడ అని చెప్పాను కదా, నెక్ ఎలాగైతే రెండున్నర తీసుకున్నామో అలాగే ఇక్కడ నెక్ డీప్ దగ్గర కూడా రెండున్నర తీసుకొని పలక మేడ అయితే డ్రాయింగ్ చేశానండి. దగ్గర పలక మేడ కావాలంటే ఈ నెక్ డీప్ దగ్గర రెండించులు పెట్టుకోవాలి. అలాగే చంక వైపు స్క్వేరు ఆ డబ్బా షేప్ తీసుకొని ఒకటి పావు ఇంచులు అయితే రౌండ్ దగ్గర మార్క్ చేశానండి. మార్క్ చేసి ఇంకా రౌండ్ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు కొలుచుకోవాలండి. ఖచ్చితంగా మార్క్ చేసుకున్నాక కొలత బ్లౌజ్ తీసుకొని చెక్ చేసుకోవాలి. షోల్డర్ల మీద పావించి అటు పావించి ఇటు మార్క్ చేసి చంక కొలుచుకున్నానండి. కొలిచిన దానికంటే కొంచెం ఎక్కువే ఉంది, ఉన్నా ఏం పర్వాలేదండి, తగ్గకుండా మాత్రం చూసుకోండి. అలాగే నెక్కు సరిపోయిందా లేదా అనేది కొలిచాను అనమాట. కరెక్ట్గా డబ్బా నెక్కు సరిపోయిందండి. కొలత బ్లౌజ్కి కరెక్ట్గా ఎంత ఉందో అంతే వచ్చింది. ఇంకా నీట్గా ఇలా మార్క్ చేసుకున్నాక ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మన కొలతల మీద చంక రౌండ్ దగ్గర కొంచెం ఖర్చుల కోసం క్లాత్ ఎక్కువ వచ్చినా పర్వాలేదు, తగ్గకుండా మాత్రం చూసుకోండి. ఎందుకంటే మనము ఎక్కువ ఉన్న బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత మనకు కావాల్సినంత క్లాత్ ఉంచుకొని కట్ చేసుకోవచ్చు. తగ్గిందనుకోండి మనకి బ్లౌజ్ అనేది ఫ్యూచర్లో కూడా ఉపయోగపడదు అనమాట. లావ్ అయినా చేసినా కూడా ఉపయోగపడదండి. ఇంకా వెనక పార్ట్ అయితే కట్ చేశాను. ఇప్పుడు ముందు భాగం అయితే కటింగ్ చేసుకుందామండి. ముందు భాగం చంక రౌండ్ వచ్చి ఓపెన్ వైపు వేయాలండి. అలా చంక రౌండ్ వచ్చేసి ఓపెన్స్ వైపు ఉంటే కరెక్ట్గా మనకి క్రాస్ అనేది వేసేసుకున్నట్లే. ఇలా వేసేసుకొని నేను ఒక రెండు పావించుల వరకు మలిచేసానండి. మలిచేసి షోల్డర్ దగ్గర నుంచి చుట్టూరు నీట్గా వెనక భాగం ఎలాగుందో అలా మార్క్ చేశాను. ఫ్రంట్ నెక్ తీయటం కోసం స్ట్రైట్గా ఒక లైన్ వేసానండి. స్ట్రైట్గా ఒక లైన్ వేసి ఇటు సైడు ఈ చంక దగ్గర నుంచి షేప్ బెల్ట్ పై దాకా కొలిచి అయితే చూసుకున్నాను. అంటే నేను మలిచింది సరిపోయిందా లేదా, ఏమన్నా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలా అనేసి కొలుచుకున్నానండి. కరెక్ట్గా మలిచాను, ఎందుకంటే ఇక బ్లౌజులు కటింగ్ అలవాటే కాబట్టి నేను కరెక్ట్గానే అట్లా సెట్ చేయగలుగుతానండి. ఇంకా చూసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది. అలాగే ఇక్కడ నెక్ తీసుకుంటున్నానండి. ఈ ఆంటీ ఏం చెప్పిందంటే ఫ్రంట్ కూడా స్క్వేర్ నెక్ పెట్టేరా అని చెప్పింది. అందుకోసం ఇలా మార్క్ అయితే చేసుకున్నానండి. మార్క్ చేసుకున్న తర్వాత ఇటు చంక వైపు మీరు గమనిస్తే నేను చేసిన మార్కు కంటే ఒక్క పావించి లోతు అయితే తీసుకున్నానండి. ఇక్కడ హాఫ్ ఇంచులు వన్ ఇంచులు లోతులు పెట్టేస్తూ ఉంటారు. అట్లా పెట్టేస్తే మనకు హ్యాండు రౌండ్ వచ్చేసి కొంచెం ఇట్లా బాడీ మీదకి వచ్చేసిద్దండి ఆ కుట్టు అనేది. మీరు ఇది గమనించుకోవాలి. పెద్దగా మనకి చంక లోతులు అయితే వెళ్ళవు, అవి చూసుకొని జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. ఇక్కడ నెక్కు కూడా చెక్ చేసుకున్నాను. నేను పెట్టిన నెక్కు కరెక్ట్గా సరిపోయిందండి కొలత బ్లౌజ్కి. మనం ఫస్ట్ ఒక ఐదున్నర ఇంచులు ఆరు ఇంచుల వరకు మామూలుగా టేప్తో మార్క్ చేసుకోవాలి. కొలత బ్లౌజ్ పెట్టి చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత సరిపోయిందా లేదా చూసుకొని ఆ నీట్గా మార్కింగ్ అయితే చేసుకోవడమేనండి. ఇక్కడ కూడా మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు ఫ్రెండ్స్, ఇన్ని గీతలు పెట్టానేందా అని చెప్పి. ఇక నన్ను అడిగేసరికి పక్కన ఉన్న డౌట్ క్లియర్ చేస్తా మీకు కటింగ్ అయితే చేస్తున్నానండి. ఇక్కడ నెక్కు గీసుకున్నాక ఒకటిన్నర ఇంచులు అయితే ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలండి. ఆ తర్వాత నుంచి ఉక్సు పట్టి షేప్ బెల్ట్ పైదాకా ఎంత పొడుగుందో అంత చూసుకొని మార్క్ చేసుకొని క్రాస్గా లైన్ గీసేసుకోవటమే. ఈ లైన్లు గీయటం ఇవన్నీ ముందు చాలా బ్లౌజ్ కటింగ్ వీడియోల్లో మీకు క్లియర్గా చెప్పి ఉన్నానండి. మీకు అర్థమైద్దనే అనుకుంటున్నాను. మీకేమన్నా అర్థం కాకపోతే కామెంట్ చేయండి. కామెంట్లకి రిప్లై ఇవ్వలేదని ఏం అనుకోవద్దండి. వీడియో రూపంలో అయినా మీరు పెట్టే కామెంట్లకి నేను రిప్లై అయితే ఇస్తానండి. హెల్త్ అస్సలు బాగుంటలేదు కదా, నేను అందుకని ఏది టైంకి అయితే చేయలేకపోతున్నాను. అర్థం చేసుకుంటున్నా అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే హ్యాండ్ కటింగ్ అండి. లైనింగ్ బ్లౌజ్ కాబట్టి నేను లైనింగ్ క్లాత్కి ఎక్స్ట్రా ఏం తీయనండి. కుట్టు కోసం ఒక్క పావించి మాత్రమే ఎక్స్ట్రా ఖర్చు ఉంచుతాను. మెయిన్ క్లాత్ ఎక్కువ తీసుకుంటానండి. ఇంత సింపుల్గా అయితే హ్యాండ్ మార్కింగ్ అనేది చేసుకోవచ్చండి. సింపుల్గా హ్యాండ్ పొడుగు ఎంత ఉంది, చంక వైపు ఎంత ఉందో చూసుకొని షేప్ తీసేసుకోవటమే. హ్యాండ్ కటింగ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచు పక్క నుంచి క్రాసు ఒక హాఫ్ ఇంచు లోపే తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడైతే షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ అంచులు గట్టిగా ఉన్న వైపు చూసుకొని ఒక ఇంచు కానీ ఒకటి పావు ఇంచులు వెడల్పుతో షేప్ బెల్ట్ అయితే తీసుకోండి. షేప్ పట్టీలు అండి. ఇప్పుడు షేప్ పట్టీలు వచ్చేసి త్రీ త్రీ లేయర్స్ అయితే వెళ్తాయండి. ఎందుకంటే నేను మీటర్ లైనింగ్ తీసుకున్నాను కదా, ఆంటీ ఏమో చిన్న చేతులండి, అందుకని క్లాత్ బాగానే మిగిలింది. ఇంకా షేప్ బెల్ట్ అయితే కటింగ్ చేస్తున్నాను. ఈ షేప్ బెల్ట్ కటింగ్ చేయటం కోసం కొలత బ్లౌజ్కి షేప్ బెల్ట్ ఎంత పొడుగుంటే అంత పొడుగు తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఖర్చులకు కూడా ఒక మార్క్ చేసుకొని ఉక్సులు పట్టీ వైపు షేప్ బెల్ట్ హైట్ చెక్ చేసుకోవాలి. అలాగే ఇటు నడుము వైపు షేప్ బెల్ట్ హైట్ చెక్ చేసుకోవాలి. హైట్ చెక్ చేసుకున్న తర్వాత పైన హాఫ్ ఇంచు ఖచ్చితంగా ఎక్స్ట్రా తీసుకోవాలండి. తీసుకొని చక్కగా ఇలా షేప్ ఇచ్చేసి మా ఇలా కటింగ్ అయితే చేసుకోవాల్సి ఉండిద్ది. త్రీ త్రీ లేయర్స్ వెళ్ళినాయండి. మెయిన్ క్లాత్లో కూడా మనకి ఒకటి అంటే ఒక లేయర్ వెళ్ళినా సరిపోతుంది, ఎందుకంటే లైనింగ్లో మూడు మూడు లేయర్స్ వెళ్ళినాయి కాబట్టి షేప్ పట్టీలు అనేది మందంగానే పడతాయి అండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆంటీది చిన్న చేతులే కాబట్టి మనకు వచ్చిన డిజైన్ అనేది ఈ విధంగా ఫోల్డింగ్ అయితే వేసానండి. వేసేసి హ్యాండ్స్ అయితే తీసుకుంటున్నాను. అదే పొడుగు చేతులు అనుకోండి, కొద్దిగా చంక దగ్గర అతుకులు అనేవి పడతాయి, ఈ డిజైన్ అనేది పొడుగులో వస్తుంది. ఆంటీ చిన్న చేతులు కాబట్టి డబుల్ ఫోల్డింగ్ వేసాను కాబట్టి మనకి హ్యాండ్స్కి అయితే అతుకులేం పడవండి, కొంచెం పడితే లైనింగ్కి పడతాయి కావచ్చు. ఇంకా మిగిలిన క్లాత్ని నీట్గా ఇలా సెట్ చేసేసుకొని వెనక భాగం అయితే కటింగ్ చేసుకోవాలండి. మెయిన్ మనకి కొలతలు అనేవి పర్ఫెక్ట్గా లైనింగ్ మీదే పెట్టడం అనేది ఉంటుందండి. మనకి మెయిన్ క్లాత్ అంటే లైనింగ్ అనేది కరెక్ట్గా కొలతలు పెట్టి కట్ చేసుకున్నాం అనుకోండి, మెయిన్ క్లాత్ అనేది కాస్త ఎక్కువ తీసుకొని స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత, అంటే లైనింగ్ పీసు మెయిన్ క్లాత్కి జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్నదంతా నీట్గా కటింగ్ చేసుకొని బ్లౌజ్ అనేది కుట్టేసుకోవచ్చు అండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ముందు భాగానికి కూడా ఆంటీకి ఎలాంటి అతుకులు అనేవి అయితే పడతలేవు. కరెక్ట్గా అయితే వెనక భాగం వచ్చేసింది, ముందు భాగం కూడా వచ్చేసింది. అలాగే హ్యాండ్స్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది అనమాట క్లాత్లో. అదే కొంచెం పెద్ద సైజు బ్లౌజ్ అనుకోండి, కొద్దిగా మనకి క్లాతులు అనేవి అతుకులు అనేవి పడతాయి అండి. చిన్న సైజు బ్లౌజులకి అయితే అతుకులు ఏం పడవు. ఇలా పర్ఫెక్ట్గా తీసేసుకోవచ్చు. బ్లౌజ్ కూడా చాలా బాగా కుదిరిద్దండి మనకి, ఇలా కరెక్ట్గా సరిపోయాయి అనుకోండి క్లాత్స్ అనేవి. అదే అతుకులు పెట్టి కుట్టామనుకోండి అవి కూడా సెట్ అవుతాయి, కాకపోతే కొంచెం దీనంతా పర్ఫెక్ట్గా కాకుండా కొంచెం తగ్గిద్ది, కానీ బాగానే సెట్ అవుతాయి అండి. ఇంకా షేప్ పట్టీల కాడికి వచ్చేసరికి ఇదిగోండి ఇలా ఒక్కొక్కటి లేయరే వెళ్ళిందండి. అయినా ఏం పర్వాలేదు, లైనింగ్ క్లాత్లో తీసుకున్నాం కదా సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.